parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం 31వ భాగము మరియు బాల్య పర్వం యొక్క ఆఖరి భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఒక విధంగా ఈరోజు బాల్య పర్వానికి ముగింపు పలుకుతున్నటువంటి ఈ భాగం చాలా విశేషమైందనే చెప్పుకోవాలి. ఎందువల్లంటే 30 భాగాల పాటు సాగింది బాల్య పర్వం. రోజు రోజుకి ఆదరణను పెంచుకుంటూ ముందుకు వెళ్ళింది. ఇలా కూడా జీవిత విశేషాన్ని చెప్పచ్చా అనేటువంటి ఆలోచనను చాలా మందిలో పెంచింది. చాలా మందికి ఆనాటి బాల్య సంఘటనలను గుర్తుకు తెచ్చింది. సుమారుగా 5600 మంది ఇందులో రోజు చూసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. అంటే 31 భాగాలు చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మొత్తం మీద 5600 సార్లు ఈ 30 భాగాలను చూసినట్లుగా ఒక లెక్క తేలింది. ఒక చిన్న ప్రయోగానికి ఇది గొప్ప స్పందనే అని చెప్పుకోవాలి. ఒక వినూత్న ప్రయోగం. ఎవరి జీవిత కథ ఎవరికి కావాలి? ఎన్నెన్ని కార్యక్రమాలు చూడవలసిన ఉన్నాయి అందరికీ. వాళ్ళకి నచ్చినటువంటి సినిమా యాక్టర్ల కార్యక్రమాలు, రాజకీయాలు, అనేక దేవాలయాలు, అనేక రకాలైనటువంటివి రకరకాలు ఉంటున్నటువంటి తరుణంలో ఒక వ్యక్తి యొక్క జీవిత కథ అని పెట్టి బాల్యపర్వం అని పెట్టినప్పుడు 30 భాగాలను ఆదరిస్తూ ముందుకు తీసుకువెళ్ళారు అంటే మీ అందరికీ కూడా సర్వదా కృతజ్ఞుడై ఉండాలి. ఎందువల్లంటే ప్రోత్సాహం గొప్ప టానిక్ అంటారు. అది చాలా. ఇందులో విద్యార్థులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. అంటే ఇంకా చాలామంది లిస్ట్ అయితే 1300 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ అందులో ఒక 10% మాత్రం ఈ కార్యక్రమానికి బాగా స్పందించారు. వారికి మరొక్కసారి కృతజ్ఞతలు. నన్ను నేను అభినందించుకోవలసినటువంటి సమయం ఇది. ఎందువల్లంటే ఏ కార్యక్రమం అయినా అంత సజావుగా విజయవంతంగా ముందుకు వెళ్ళడం అనేటువంటిది సందేహాస్పదంగా ఉన్నటువంటి ఎన్నో సంఘటనలు. అటువంటి సమయంలో ఒక చైతన్యంతో, ఒక ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాం కాబట్టి ముందు స్వీయ అభినందనే చాలా ముఖ్యం. మనిషి తనను తాను నిరుత్సాహపడకుండా ఉత్సాహంతో ముందుకు వెళ్ళినప్పుడే ఏదైనా సాధించగలుగుతాడు. ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళాం. ఆ విజయం మీ అందరూ కూడా అందించారు. సరే, మరి ఈరోజు గ్రూప్ ఫోటో అదొక్కటి అపురూపంగా మిగిలినటువంటిది. ఆనాడు 7th క్లాసులో వరకు చదివినటువంటి, ఇంచుమించు అందులో ఉన్న వాళ్ళందరూ 1 నుంచి 7 వరకు చదివినటువంటి వారే. ఇది బాల్యమిత్రుల యొక్క అపురూపమైనటువంటి ఒక ఫోటో. అదొక్కటి పదిలంగా ఉంది. అది కూడా అప్పన రాజా ఇంట్లో చాలా పదిలంగా ఉంచడం వల్ల అది మిగిలింది. అది మీకు ఇప్పుడు చూపెడుతున్నాను. ఇదొక ఈ సీరియల్లో అందరినీ ఒకసారి ఆ ఫోటో ద్వారా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అంటే ఈ ఫోటోని ఆ ఫోటోలో ఉన్న వాళ్ళ వరకు మనం అలా చూసినప్పుడు వాళ్ళందరికీ ఆ బాల్యపు రోజులు గుర్తుకొస్తాయి. అలాగే మీరు చూస్తున్నటువంటి వాళ్ళు మీ బాల్యపు రోజులు కూడా గుర్తుకొచ్చి అలాంటి ఫోటోలు ఏమైనా ఉంటే అవి కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఆ స్నేహితుల్ని గుర్తు చేసుకునేటువంటి ఒక అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఈ బాల్య పర్వంలో చాలా విషయాలు అందించడం జరిగింది. మరి బాల్య పర్వం గురించి, అసలు బాల్యం గురించి ఒక చిన్న కవితను మీకు వినిపించాలనిపించి ఈ ఎపిసోడ్ ప్రారంభానికి ముందే 10 నిమిషాల క్రితమే రాయడం జరిగింది. అది వినిపిస్తాను. బాల్యం అంటే బంగారు ముద్ద. బంగారం చాలా విలువైనటువంటిది కదండి.
బాల్యం అంటే బంగారు ముద్ద, విలువైన మధుర జ్ఞాపకాల నిధి. విలువైన మధుర జ్ఞాపకాల నిధి. చాలా మధురమైనటువంటి జ్ఞాపకాలు అవన్నీ తలుచుకుంటూ ఉంటే, తలుచుకుంటే ఎంతో పరవశం, ఎవరికైనా చెప్పుకుంటే పరమానందం. తలుచుకుంటే ఎంతో పరవశం, ఎవరికైనా చెప్పుకుంటే ఎంతో పరమానందం. ఒక్కొక్కసారి అలా ఆ ఫోటో చూసినా, ఆ ఫ్రెండ్ కనపడినా, ఏమైనా ఒకసారి అలా గుర్తు చేసుకున్నా, ఆ ప్రదేశాన్ని చూసినా, ఒకసారి తలుచుకున్నామంటే చాలా పరవశం కలుగుతుంది. ఎవరికైనా చెప్తూ ఉంటే ఆనందంతో చెప్పాలనిపిస్తుంది, పరమానందం కలుగుతుంది. కల్లా కపటం తెలియని స్వచ్ఛమైన మనసు, ఆటపాటలతో కాలం గడిపే వయస్సు. అప్పుడు కల్లా కపటం ఏమి ఉండదు, అందరూ స్నేహితులే, ఆటపాటల్లో అందరూ కలిసి ఆడుకోవడమే. అల్లరికమే తప్ప పెద్దరికం ఉండదు. ఇల్లరికం పెద్దరికం విన్నారు మీరు. ఇక్కడ ఒక పదప్రయోగం చక్కగా కుదిరింది. అల్లరికం ఉంటుంది, పెద్దరికం ఉండదు. పిల్లలకి పెద్దరికం ఏముంటుంది, అల్లరి ఉంటుంది. అందువల్ల అల్లరికమే తప్ప పెద్దరికం ఉండదు. అంతరాలు అంతస్తుల తారతమ్యాలు తెలియవు. అంతరాలు అంతస్తుల తారతమ్యాలు. వీడెవడు చాలా గొప్పవాడను, వీడెవడు తక్కువవాడను, నేను ఎక్కువను, ఇలాంటివి బాల్యంలో ఉండవు. అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారంతే. అందువల్ల ఎలా ఉంటుందిట, చెట్టాపట్టాలేసుకుని తిరిగే బుల్లి హీరోలు. చెట్టాపట్టాలేసుకుని తిరిగే బుల్లి హీరోలు ఆటల్లో పడాలంటే అందరూ కలిసిమెలిసి ఓ బ్రహ్మాండంగా ఆడేసుకుంటారు. కొడితే ఏడుస్తాం, భయపెడితే పారిపోతాం. కొడితే ఏడుస్తాం, ఏం చేయలేం అంతకంటే, వెంటనే ఏడుపు మొదలు పెడతాం. భయపెట్టారంటే పారిపోతాం. అమ్మ వెనక నక్కితే ఎవరైనా వెనక్కి మళ్ళాల్సిందే. అమ్మ వెనక నక్కితే ఎవరైనా వెనక్కి మళ్ళాల్సిందే. ఏం చేసినా గబగబా అమ్మ వెనకాలకి వెళ్ళిపోయామంటే చాలు, ఇంకా అమ్మ చూసుకుంటుందనే ఒక భరోసా ఉంటుంది. ఎవరైనా ఇంకా ఆవిడతో ఏదో మాట్లాడతారు, ఏదో సర్ది చెప్తుంది, పంపించేస్తుంది. భగవంతుడిచ్చిన అపురూప వరం బాల్యం. బాల్యాన్ని మరిచిపోతే జీవన మాధుర్యాన్ని కోల్పోయినట్టే. బాల్యాన్ని మరిచిపోతే జీవన మాధుర్యాన్ని కోల్పోయినట్టే. ఎవరైనా సరే బాల్యాన్ని మర్చిపోయారు అంటే జీవన మాధుర్యం అంతా కోల్పోయినట్టే. ఇంకా జీవితంలో ఎసెన్స్ ఏముంటుంది, మాధుర్యం ఏముంటుంది? చిన్నప్పటి రోజులు అలా గుర్తు చేసుకుంటూ ఉండాలి. అందుకే బాల్యాన్ని తలుచుకునే వారి మనసుకు ముసలితనం రాదు. బాల్యాన్ని తలుచుకునే వారి మనసుకు ముసలితనం రాదు. ఇది ఈ ఎపిసోడ్లో ఒక కవితను వినిపించాలని ఇంతకు ముందే ఈ వీడియో షూటింగ్ ప్రారంభించడానికి ముందే అనిపించి వ్రాయడం జరిగింది. మరి మీ అందరికీ కూడా ఈ బాల్యం కవిత నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఒక కవిగా అలా కోరుకోవడం ఒక సహజం. ఎవరికైనా కవులు, రచయితలు వాళ్ళు వాళ్ళు రాసినటువంటి దాన్ని 10 మంది మెచ్చుకోవాలని కోరుకుంటారు. సరే, ఇంకా బాల్యపు రోజులకు సంబంధించినటువంటి విశేషాల్లో హై స్కూల్కి 8వ తరగతిలోకి ప్రవేశిస్తున్నాం కాబట్టి పెద్ద తేడా ఏం ఉండదు. చాలా విశేషాలు ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ముగింపు కార్యక్రమంలో ఏమిటంటే 7వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసేసాం అందరం కూడా. పెద్ద జనం ఎక్కువ మంది కాదు, మేము ఒక 30 మంది ఉండొచ్చేమో అంతే. పబ్లిక్ పరీక్షలు రాసేసాం. మాకే కొత్తగా పబ్లిక్ ఏమిటో తెలియదు పబ్లిక్ అంటే. ఎందుకంటే 1 తర్వాత 2, 2 తర్వాత 3, 3 తర్వాత 3, 4 తర్వాత 5, 5 తర్వాత 6, వరుస ఒక ఏడాది తర్వాత ఒక ఏడాది క్లాస్ మారుతూ వెళ్ళిపోవడమే తప్ప పెద్దగా చదువు విషయంలో ఒక పబ్లిక్, ఒక పరీక్ష అనేటువంటిది ఎదుర్కోవడం అనేటువంటిది అదే మొదటిసారి. అప్పుడు వేగేశ్వరపురం హై స్కూల్లో పబ్లిక్ పరీక్షలు రాయడానికి పంపించారు. వెళ్ళి రాసి వచ్చేసాం. ఏం రాసామో ఏమిటో ఏమీ తెలియదు. అన్ని చోట్ల ఆ బ్యాచ్కి పబ్లిక్ మొదటిసారి. వేసంకాలం ఏదో ఆటపాటలతో గడిచిపోయింది. పరీక్షా ఫలితాలు వచ్చాయి. ఆ పరీక్షా ఫలితాల్లో ఆశ్చర్యకరంగా స్కూల్ నుంచి ఇద్దరే పాస్ అయ్యారు. పాస్ అయిన వాళ్ళు ఇద్దరు, మిగతా అందరూ ఫెయిల్. ఇలాగ తాళ్లపూడి స్కూల్ ఒక్కటే కాదు, అన్ని స్కూల్స్ నుంచి ఇదే పరిస్థితి ఎదురైంది ఆ సంవత్సరం. ఎందుకంటే కొత్తగా పబ్లిక్ పెట్టారు, దానికి సంబంధించిన పెద్ద ట్రైనింగ్ అవ్వలేదు, పిల్లలు సిద్ధం కాలేదు, అంతవరకు వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఆ పరీక్షలో చాలా మందికి అనుకున్నటువంటి మినిమం మార్కులు రాలేదు. ఏదో ఒక సబ్జెక్టులోనో రెండు సబ్జెక్టులోనో ఎక్కడ ఏది తప్పినా మరి తప్పినట్టే కదా. ఈ విషయం మీద మరి 8వ తరగతిలో జాయిన్ అవ్వడానికి క్లాసులన్నీ, స్కూల్స్ అన్నీ ఖాళీ. ఒక్కో స్కూల్ నుంచి ఇద్దరు ముగ్గురు మాత్రమే బయటకు వస్తూ ఉంటే ఇంకా 8వ తరగతిలో ఉండేవాళ్ళు ఎవరు? ఇక్కడ 7వ తరగతిలో మళ్ళీ స్టాక్ పెరిగిపోయి రెట్టింపు అవుతున్నారు. ఇక్కడ 6 నుంచి వచ్చిన వాళ్ళు 7లోకి వచ్చి కూర్చుంటారు, మళ్ళీ వీళ్ళని ఇక్కడ 7వ క్లాసులోనే చదివించాలి. అప్పుడు ప్రభుత్వం ఆలోచించి ఈ విషయంలో వీళ్ళకి ఫస్ట్ సారి పబ్లిక్ కాబట్టి వీళ్ళ విషయంలో కాస్త కన్సిడరేషన్ ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని మార్కులు ఏవో తగ్గించి మోడరేషన్ అనేటువంటిది ఇచ్చి ఒక సెకండ్ లిస్ట్ రిలీజ్ చేశారు. అది రత్నగర్భ అని ఒక పేపర్ వచ్చేది ఆ రోజుల్లో. 7th class ఫలితాలకి రత్నగర్భ పేపర్ పెట్టింది పేరు, ఏలూరు నుంచి వస్తుంది. అప్పుడంతా పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం ఏలూరు కాబట్టి ఏలూరు నుంచి ఓ పేపర్ రిలీజ్ చేశారు. ఫెయిల్ అయ్యామన్నా మాకేం తెలియలేదు, అంతే, ఫెయిల్ అయ్యాము ఫెయిల్ అయ్యాం అంతే. అప్పుడు సెకండ్ లిస్ట్లో మొత్తం ఇంచుమించుగా 90% అందరూ వచ్చేసాం. అప్పటికి కూడా కొంతమంది మిగిలారు. ఆ మిగిలిన వాళ్ళను కూడా థర్డ్ లిస్ట్ అని పెట్టేసి వాళ్ళను కూడా మీరు కూడా 8th క్లాస్కి వెళ్ళిపోండి రా బాబు అని చెప్పేసి పంపించేశారు. అలాగ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసినట్టే 8వ తరగతి కొంచెం అటు ఇటులో. ఈ విధంగా సెకండ్ లిస్ట్లో ఉన్నాను నేను కూడా. చెప్పాను కదా, పెద్ద పెద్ద టాప్ క్లవర్ ఏం కాదు స్టడీస్లో, యావరేజ్గా అంతే. కాబట్టి ఆ విధంగా సెకండ్ లిస్ట్లో మొత్తం అంతా పాస్ అయ్యాం. ఇంకా తాళ్లపూడి స్కూల్ తోటి సంబంధం అయిపోతుంది, కొత్త స్కూల్లోకి ప్రవేశించాలి. ఇవన్నీ కూడా హై స్కూల్ పర్వంలో మనం చెప్పుకోవాలి. బాల్య పర్వంలో ముఖ్యంగా ముగ్గురు స్నేహితుల గురించి చెప్పే అవకాశం ఈ భాగాల్లో కుదరలేదు. ఒకటి తమ్మపర్తి సత్యనారాయణ, ఒకటి మట్టపర్తి సత్యనారాయణ అనేటువంటి, ఇప్పుడు తాపీ మేస్త్రి చేస్తున్నాడు. చాలా అభిమానంగా ఉండేవాడు బాల్య స్నేహితుల జాబితాలు. చాలా ఇప్పటికీ అప్పుడప్పుడు పరిచయం బజార్లో కనపడినప్పుడు పలకరించుకుంటూ ఉంటాం. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి చెప్తూ ఉంటాడు, రాధాకృష్ణ మా క్లాస్మేటు అని చెప్పేసి. తర్వాత అతను చదవలేదు, అతను అక్కడితో ఫ్రెండ్షిప్ అలాగ ఆగిపోయింది. కానీ బాల్య స్నేహితుడిగా అలా గుర్తుండిపోయింది. అలాగే అనంతం నాగేశ్వరరావు చాలా ముఖ్యమైనటువంటి ఫ్రెండ్. అనంతం నాగేశ్వరరావు, అనంతం సత్తికొండ గారి అబ్బాయి. చాలా సరదాగా ఉంటాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మొదటి భాగంలో ఒకసారి చెప్పాను నేను. ఎంత జోక్స్గా ఉంటాడంటే ప్రతి మాటలోనూ నవ్వు వస్తూనే ఉంటుంది. మేము కలిసినప్పుడు అలా నవ్వుకుంటాం.
దురదృష్టవశాత్తు 4-5 ఏళ్ల క్రితం చనిపోయాడు. చాలా బాధాకరం. అనంత నాగేశ్వరరావు గురించి 8th class high school ముచ్చట్లో 8th వరకు చదివాడు కాబట్టి అక్కడ నేను వివరిస్తాను. మరి తమ్మిశెట్టి కోటయ్య గారు అబ్బాయి ఇంకొక అతను ఉన్నాడు, నాగమోహన్ రావు, తమ్మిశెట్టి నాగమోహన్ రావు. ఇతను కూడా చాలా సరదా అయిన మనిషి, ఆటపాటల్లో హుషారుగా ఉండేవాడు. చదువులో అంతా కొంచెం యావరేజ్ యావరేజ్ కానీ ఆ తర్వాత పెద్దగా హై స్కూల్ వరకు కూడా వచ్చినట్టు గుర్తులేదు, హై స్కూల్ వరకు రాలేదు. వ్యాపారాలు వాటిల్లో పెట్టేశారు వాళ్ళ నాన్నగారు. కానీ ఇప్పటికీ ఆ బాల్య స్నేహం కొనసాగుతోంది. ఏమైనా మీటింగ్స్ ఉంటే వస్తూ ఉంటాడు. హైదరాబాద్లో చాలా కాలం వ్యాపారం చేసి మళ్ళీ తాళపూడిలోనే సెటిల్ అయ్యాడు. అప్పుడు ఉన్నప్పుడు కూడా పలకరిస్తూ ఉండేవాడు. వాళ్ళ పిల్లలు నా దగ్గర చదువుకున్నారు. ఇంకా వీళ్ళు కాకుండా అప్పన రామం గారు అమ్మాయి ఒక అమ్మాయి ఉండేది, సాయి లక్ష్మి అనుకుంటే సాయి పండు అని ఏదో అనేవారు, సాయి అంతవరకు గుర్తుంది. మాతో చదువుకుంది. మరి ఎందువల్ల 8th క్లాస్కి రాలేదు ఆ అమ్మాయి, 7th తోటే ఆగిపోయింది. అలాగే అప్పన రాజా వాళ్ళ పిన్ని ఒక అమ్మాయి ఉండేది, కుమారదేవ నుంచి వచ్చింది, లక్ష్మణుడు ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి కూడా ఒక సంవత్సరం ఎంతో మాతో చదువుకుంది. ఈ విధంగా గుర్తున్నంత వరకు ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేయడం జరిగింది. కందుకూరి శ్రీరాములు అన్నయ్య, అతను కూడా మాతో ఉన్నాడు, ఫోటోలో ఉన్నాడు. కానీ పెద్దగా పరిచయం ఎక్కువ బడికి వచ్చేవాడు ఏంటో తెలియదు, కానీ కొంచెం ఎక్కువ క్లాస్మేట్గా అనుబంధం ఎక్కువ తక్కువ. ఇర్లపాటి రామకృష్ణ అని మరొక అతను ఉండేవాడు. అతను బాగా క్లోజ్గా ఉండేవాడు నాతో చిన్నప్పుడు, ఎప్పుడూ చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఇవి బాల్య స్నేహితుల యొక్క వివరాలు. మరి 8వ తరగతిలోకి వెళ్ళే హడావుడి ఉంటుంది కదండి, హై స్కూల్ పర్వం మొదలవుతోంది. ఈ హై స్కూల్ పర్వం చాలా ఆసక్తిగా ఉండేలాగా చాలా ప్లాన్ చేసుకుంటున్నాను. మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం గొప్ప ఉత్సాహాన్ని ఇచ్చే టానిక్లా మారి ముందుకు తీసుకువెళ్తోంది కాబట్టి హై స్కూల్ పర్వాన్ని చాలా బాగా ఆసక్తికరంగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కొంతమంది ఇంటర్వ్యూస్ అవి బాల్య పర్వంలోనే ఇద్దాం అనుకున్నది, వేసవకాలం ఈ సమ్మరు రికార్డింగ్కి అనుకూలంగా లేదు. ఎందుకంటే ఫ్యాన్లు కానీ ఏమీ లేకుండా కూర్చుని ఆ 20 నిమిషాలు చెప్పాలి, చాలా కష్టంగా ఉంటుంది.
అందువల్ల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలని కొంత ఆగడం జరిగింది. ఈ హై స్కూల్ పర్వంలో మంచి మంచి ఆ రోజులకు సంబంధించినటువంటి ఆ వ్యక్తులని, ఆ ప్రదేశాలని అన్నీ కూడా చూపెడుతూ చాలా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరూ కూడా ఎప్పటిలాగే హై స్కూల్ పర్వానికి ఇంకా మరింత ఉత్సాహంగా, ముఖ్యంగా తాళ్లపూడి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనాటి రోజులతో ప్రదేశాలు ఎక్కువగా కనెక్ట్ అవుతారు కాబట్టి మీ అందరూ ప్రోత్సహించి మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి ఒక పార్ట్ అయినా విను, చాలా బాగుంది నేను వింటున్నాను అని చెప్పేసి ఈ సంఖ్యను పెంచుకుంటూ ప్రతి భాగము చూడగానే ఒక లైక్ కొట్టండి. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూడాలి అంటే, మనకు తెలియని వాళ్ళు ఎవరైనా చూడాలి అంటే అసలు ఎంతమంది చూస్తున్నారు ఏంటి అనేటువంటి చూసి దాన్ని బట్టి వెళ్తూ ఉంటారు. కాబట్టి మీరు నాకు చేసే ఉపకారం ఏదైనా ఉంది అంటే, హెల్ప్ ఏదైనా చేయాలి అనుకుంటే భాగం మొదలు పెట్టగానే లైక్ దగ్గర ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఒకరో ఇద్దరో ముగ్గురో ఫ్రెండ్స్ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి చూడమని చెప్పి ఆ నెంబర్ది నాకు పంపించి పలానా వాళ్ళని ఇలా పరిచయం చేశామన్నా నేను కూడా ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కూడా ఆనందాన్ని కలిగిస్తాను. మరి మీ స్పందనను చిన్న వీడియో రూపంలో హై స్కూల్ పర్వంలో అయినా పంపడానికి ప్రయత్నం చేయండి. ఒక్క నిమిషం ప్రయత్నం, ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళతో ఒక వీడియో అలా పెట్టుకుని జస్ట్ ఒక నిమిషం మీ స్పందన తెలియజేస్తే ప్రతి భాగంలోనూ ఒక్కొక్క స్పందనని కలపాలనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి అది కూడా అర్థం చేసుకోమని కోరుకుంటూ, మరి బాల్య పర్వం ఇప్పటికే సమయం చాలా అవుతుంది కాబట్టి హై స్కూల్ పర్వంలో చాలా హుషారుగా కలుసుకోవడానికి నన్ను సిద్ధంగా ఉండేలాగా, నేను సిద్ధంగా ఉండేలాగా, మీరు సిద్ధంగా ఉండేలాగా అందరూ కూడా ఉత్సాహంగా హై స్కూల్ పర్వానికి స్వాగతం పలుకుదాం. హై స్కూల్ పర్వంలోకి ప్రవేశిద్దాం. ఒక 30 భాగాల వరకు హై స్కూల్ పర్వం కూడా కొనసాగుతుంది. చాలా విశేషాలు అన్నీ వస్తాయి కాబట్టి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించిన వారందరికీ మరొక్కసారి అభిమానపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం.